Welcome to healthy kids అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ chicken dum biryani. అది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా చికెన్ శుభ్రం చేసుకొని మసాలా, బిర్యానీ మసాలా ప్యాక్ ఉంటుంది కదండి, ఆ మసాలాలన్నీ యాడ్ చేశానండి. తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 స్పూన్స్ ధనియా పౌడర్ అండి, 2 స్పూన్స్ కారం అండి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు అండ్ కొత్తిమీర పుదీనాకు ఆకులు, పెరుగు 1 కప్ అండి. కొత్తిమీర పుదీనాకు లీవ్స్ అన్ని చాప్ చేసి వేసానండి. దీన్ని మిక్చర్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని 2 అవర్స్ మినిమం ఫ్రిడ్జ్లో ఉండాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నానండి, జీడిపప్పు ఇవన్నీ వేసి 2 అవర్స్ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనం. తర్వాత రైస్ తీసుకుంటున్నానండి, 5 గ్లాసెస్ రైస్ వాటర్ అనేవి కొంచెం రైస్ మునగారం ఉంటే సరిపోతుందండి. చూడండి నేను ఎలా యాడ్ చేస్తున్నానో. జీరా, ఇలాచి, చెక్క అన్నీ యాడ్ చేస్తున్నానండి. తర్వాత రైస్ యాడ్ చేస్తున్నానండి. రైస్ అనేది 70% కుక్ అవ్వాలండి. ఇదే మెయిన్ టెక్నిక్ అండి దీనికి. నేను కొంచెం గీ కూడా యాడ్ చేస్తున్నానండి రైస్ మంచిగా రావడం కోసం. చూడండి ఇప్పుడు దమ్ రెడీ చేస్తాను నేను. దమ్ రెడీ చేయడానికి 70% కుక్ అవుతుంది. నిమ్మరసం యాడ్ చేశాను. తర్వాత రైస్ని చూడండి అన్ని విధాలుగా కవర్ చేస్తున్నాను చూడండి. 10 మినిట్స్ ఏమో హైలో పెట్టుకోవాలండి. చూడండి లీవ్స్, ఆనియన్స్, మళ్ళీ మిల్క్ ఇవన్నీ యాడ్ చేస్తున్నాను, గీ అన్నీ యాడ్ చేస్తున్నానండి. చూడండి కవరింగ్ నేను స్టోన్ను కొంచెం వాటర్ పెడతానండి పక్కన. మైదా అనేది వాడను, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. మైదా పెట్టి కూడా మీరు లిడ్ కవర్ చేసుకోవచ్చు. చూడండి 10 మినిట్స్ హై అండి, 20 మినిట్స్లో బిర్యానీ చూడండి ఎలా వచ్చిందో. దీన్ని అన్ని చుట్టుపక్కల మొత్తం ఇట్లా ఇట్లా లేపుకుంటూ రావాలండి. రైస్ని ఇట్లా కదిలిస్తూ తెచ్చుకోవాలి స్పూన్తో, అప్పుడే ముక్క చెదరకుండా నీట్గా వస్తుంది. చూడండి అట్లా అన్ని వైపులా కలుపుకుంటూ బిర్యానీని తీసుకోవాలండి. చూడండి రైస్ కూడా ఎలా ఉడికిందో, చాలా నీట్గా వస్తుందండి. ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది కూడా టేస్ట్, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. Please subscribe.